శ్రీ పందిరి మహాదేవుడు కోటిలింగాల సత్రం చైర్మన్ రెడ్డి మణి జన్మదిన వేడుకలు సోమవారం నిరాడంబరంగా జరిగాయి. రెడ్డి మణి కుటుంబ సభ్యులు కోటిలింగాలపేట స్మార్త పాఠశాల విద్యార్థులకు దుస్తులు, పండ్లు పంపిణీ చేశారు. కమిటీ డైరెక్టర్లు, మాజీ కార్పొరేటర్లు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పందిరి మహాదేవుడు కోటిలింగాల సత్రం డైరెక్టర్లు గొర్రెల రమణి, తుల్లి పద్మ, పిల్లాడి రుద్రయ్య, రామకృష్ణ, కెవి ఆనంద్, యందం ఇందిరా, వీరబాబు, ప్రసాద్, పార్వతి, లక్ష్మి, మాజీ కార్పొరేటర్లు కోసూరి చండిప్రియ, కప్పల వెలుగుకుమారి, తంగెళ్ల బాబీ, టీడీపీ నాయకులు జక్కంపూడి అర్జున్, కంటిపూడి శ్రీనివాస్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ వైవిడి ప్రసాద్, కాంగ్రెస్ నాయకుడు బెజవాడ రంగారావు, ఎన్జీఓ సంఘ మాజీ అధ్యక్షుడు గెద్దాడ హరిబాబు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రెడ్డిమణి కుటుంబ సభ్యులు ముందుగా శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. డైరెక్టర్ల నాయకులు రెడ్డిమణికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. అతిథుల సమక్షంలో కేక్ కట్ చేశారు. రెడ్డిమణి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వేద విద్యార్థులు ఆశీర్వచనం అందజేశారు. రెడ్డిమణి కుటుంబ సభ్యులతో పాటు శ్యామలాంబ ఆలయ ప్రాంత స్థానికులు పాల్గొన్నారు.
పిల్లలు వస్తారు, పిల్లలతో తీయమంటున్నారు. పిల్లలతో పిల్లలతో
పందిరి మహాదేవుడు కోటిలింగాల సత్రం చైర్మన్ గారు, మాజీ కార్పొరేటర్.
చెప్పే
పందిరి మహాదేవుడు కోటిలింగాల సత్రాల చైర్మన్, మాజీ కార్పొరేటరు, మాజీ నగర పట్టణ టీడీపీ అధ్యక్షుడు, ప్రస్తుత పార్లమెంటు జిల్లా ఉపాధ్యక్షుడు అయిన శ్రీ రెడ్డి మనేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday.
Reddy Maneswara గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈరోజు పందిరి మహాదేవ సత్ర ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి రెడ్డి మణేశ్వర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ట్రస్టీల తరఫున పిల్లలందరికీ కూడా, వేద పాఠశాల పిల్లలందరికీ కూడా బట్టలు, ఫ్రూట్స్, ఆయన ఇద్దరు ఆశీర్వాదాలు ఆయనకి కలిగేలాగా అందరికీ ఇవ్వడం జరిగింది. అభిషేకాలు శివాలయంలో చేర్పించడం జరిగింది.
ఇలా
అండి ఒకసారి ఒకసారి అండ్ ఒకసారి ఇలా చూడు బాబు.
బాబు ఇలా చూడమ్మా, ఇలా చూడమ్మా,
ఇలా చూడండి.
ఆలోచిస్తే అలా అలా చూస్తే
రంగా గారు అలాగే వెళ్ళండి, లోపల వెళ్ళకండి, బయట నుంచి చేస్తారా?
ఇదే ఫోటో పేపర్కి వెళ్తుందండి, ఫోటో పేపర్కి ఇస్తాం.
ఇలా తిరగమ్మా, ఇలా తిరగమ్మా.
ఎలా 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 చూడమ్మా. ఓకే అమ్మా, తీసుకో,
ఓకే అమ్మా.
ఇచ్చండి ఇచ్చండి ఇచ్చండి.
కొండగారు ఇలాగా ఇలా చూడండి.
ఓకే అండి, ఓకే అండి.
ఎలా చూడు. ఓకే.
ఎలా ఎలా చూడండి, ఎలా చూడండి.
వాళ్ళమ్మ డైరెక్టర్.
ఏమండి ఏమండి సార్ సార్ ఎలా చూడమ్మా బాబు, దా
బాబు, ఎలా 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 చూడమ్మా.
బాబు. ఓకే అండి,
ఉండండి నాన్న.
ఇలా చూడండి. ఇలా ఎలా చూడండి.
ఓకే అండి,
తమ్ముడు మీరు కొంచెం వెనక్కి ఉండండి అమ్మా. ఒకడు one by one one by one అందరు వెనక్కి ఉన్న ఫోటోలు పడుతున్నారు. సరే, అది అలాగా, అది వెనక్కి ఉండాలి. అనే అనే
జాగ్రత్త జాగ్రత్త. సరే వెళ్ళిపోండి, అటే పోండి. ఎలా చూడండి,
శ్రీను,
ఎలా చూడండి.
మీరు వెనక్కి ఉండండి, వెనక్కి ఉండండి. ఒకరు మీ బాగా పడతారు. అది శ్రీను అలాగే.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా చిన్నాన్నగారు రెడ్డి మణేశ్వరరావు గారు, అలాగే పందిరి మహాదేవ సత్రం చైర్మన్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మా అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలా ఇంకా ఆయన ఈ రాజకీయాల్లో ఇంకా అభివృద్ధి చెందుతూ ఇంకా ముందు ముందు పెద్ద పెద్ద స్థాయిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పందిరి మహాదేవుడు సత్రం చైర్మన్ గారు అయినటువంటి రెడ్డి మణేశ్వరరావు గారికి పుట్టినరోజు సందర్భంగా ఆయన చాలా గొప్ప కార్యం చేశారు. వేద పండితులందరికీ కూడా ఈరోజు ఈ వస్త్రాల పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు మాకు కూడాను, అలాగే వారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆయన ఎన్నో పదవులు చేయాలని, దినదినం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేయించుకోవాలని, ఆయన ఆరోగ్యాలు బాగుండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు.
గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి వేద పాఠశాలలో స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ బట్టలు, పళ్ళు పంచిపెట్టే కార్యక్రమానికి ఒక కొత్త ఆలోచనగా మేము భావిస్తూ ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకోవాలని కోరుకుంటున్నాం.
చెప్పండి.
చిత్రీకరణ దక్షిణ కాశీ పదురు మహాదేవుడి చౌటల్లో యాదవం చదువుకున్న పిల్లలందరూ కూడా బట్టలు పంపుతామని ఫోన్ చేసి చెప్పాడు. పుట్టినరోజు వల్ల ఆయన శ్రీవారి సన్నిధిలో ఉన్నారు వాళ్ళు బెదర సత్రంలో. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుని అందరూ కూడా అవి పంచి పెడుతూ ఉంటారు. మన హిందూ ధర్మానికి సంబంధించిన యాదవ పాఠశాల చదువుకున్న పిల్లలకి బట్టలు పంచి పెడతాం. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకుని ఆయన రాజకీయంగా వ్యాపారంగా అభివృద్ధి చెందాలని కూడా దీవింతూ సెలవు తీసుకుంటాం. చెప్పమ్మా పాడండి ఒకసారి.
బాబు బాబు ఒకసారి ఒకసారి.
ఒకసారి ఒకసారి అమ్మ ఒకసారి ఒకసారి.
ఏమండి ఏమండి ఒకసారి ఒకసారి.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మ తత్వన్నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః. యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః. అనంతమవ్యయం కవిగో సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశగో హృదయం చాప్యతోమగం అసో నిష్ట్యావిదస్యాంతేనాభ్యామ ప్రతిష్టతి. బాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహత్ సంతతగో శిలాభిస్వరం పద్యాగో సుసంధివం తస్యాంతేషు జనగో సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాచ్యర్విశ్వతోముఖః శోక్రముద్వివదం తిష్టన్నాహారమజరకవిः తిర్యగోద్భవయస్సాయిరస్మయస్తస్య సంతతా సంతాపైతి స్వం దేహమాపాతరమస్తకः తస్య మధ్యే వందిశిఖానీయోద్వావ్యవస్థితः మేనతో యదమధ్యస్థాద్విద్యుల్లేకేవ భాస్వర నేవారశోకవత్తన్వే పీఠాభాస్వస్తినోపమ తస్యాస్య కాయా మధ్యే పరమా వ్యవస్థితః స బ్రహ్మ శివः స హరిశ్చేంద్రः సోऽక్షరः పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామకామాయ.